సక్సెస్ న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చందన. రహదారిపై కార్లను తొలగించాలని ఆందోళన చేపట్టిన స్థానిక ప్రజలు. సర్వీస్ రోడ్డులో ఇష్టానుసారంగా పార్కింగ్. హోమీబాబా క్యాన్సర్ హాస్పిటల్ కి వెళ్లే సర్వీస్ రోడ్డులో వరుణ మోటార్స్ కి చెందిన కారులు ఇష్టారాజ్యంగా పార్కింగ్ చేయడంతో బాటసారులు, ద్విచక్ర వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. స్థానికులు ఎన్నిసార్లు ఇక్కడ వాహనాలు నిలపొద్దని తెలిపినా పట్టించుకోవడం లేదని బుధవారం స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వాహనాలు పార్కింగ్ చేయకుండా చూడాలని, ఇదే కంటిన్యూగా వ్యవహరిస్తే పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టాల్సి వస్తుందని స్థానిక నాయకుడు దుల్ల రామునాయుడు హెచ్చరించారు. ఇందుకు సంబంధించి వివరాల్లోకి వెళ్దాం. జీవీఎంసీ ఎనభై ఐదవ వార్డు పరిధి అగనంపూడి జాతీయ రహదారి ఈమర్రిపాలెం బస్టాప్ కూడలిలో గల కార్ల సర్వీసింగ్ కంపెనీ ముందు ఇష్టానుసారంగా పార్కింగ్ చేసిన వాహనాలను తొలగించాలని కొన్ని రోజులుగా డిమాండ్ చేస్తూ వస్తున్నారు. దీంతో వారు తీరు మారకపోవడంతో స్థానికులు ఆందోళనకు దిగారు. గేటు బయట ఇష్టారాజ్యంగా కార్లను పార్కింగ్ చేయడం వల్ల స్థానికంగా ఇబ్బందులు తలెత్తుతున్నాయని, అందువల్ల తక్షణమే కార్లను లోపల పెట్టుకోవాలంటూ స్థానిక జనసేన నాయకుడు దుల్లరాము నాయుడు కంపెనీ ప్రతినిధులతో వాగ్వాదానికి దిగారు. రహదారి స్థలంలో కార్లను ఎలా పార్కింగ్ చేస్తారని నిలదీశారు. సాయంత్రంలోగా పార్కింగ్ చేసిన కార్లను తొలగిస్తామని వారు హామీ ఇవ్వడంతో ఆందోళనను విరమించారు.
కదా.
అనిలు
ఎందుకు వచ్చావు
సార్? రావణుడు సార్.
బాబు?
ఇలాగైతే
చాలా గొడవ అవుతుంది.
మాట్లాడు,
రమ్మనండి, నేను మాట్లాడు.
ఒక్కసారి మాట్లాడండి సార్, వస్తారు.
రా ప్రసాద్, మాట చెప్పండి. అది నీకు గేట్ దగ్గర పెట్టాల్సిన అవసరం ఏముంది?
మిమ్మల్ని ఒకసారి మాట్లాడమని
నీకు ఎన్నిసార్లు చెప్పాను? నీకు చెప్పానా?
మీరు ఒకసారి చెప్పారు సార్, నేను అవును మళ్ళీ నేను లోన్ పెట్టేస్తాను సార్.
రెస్పాన్స్ ఏముందా?
ఈ మధ్య ఇగో నిన్న ఒక్కరోజే పెట్టాను సార్, సాయంత్రం పెట్టేస్తాను సార్ లోన్.
ఇదే సాయంత్రం లోపు పెట్టేస్తావా లేదా? పెట్టేస్తా.
మళ్ళీ సాయంత్రం లోన్ పెట్టేస్తాను సార్.
పెట్టకపోతే ఒక బండి బయట నుంచి ఒప్పుకోను.
సార్ నేను సాయంత్రం లోన్ పెట్టేస్తాను సార్ బండ్లన్నీ సార్.
ఎందుకు బయట ఎందుకు పెట్టావు నువ్వు? వీళ్ళందరూ బెదిరిస్తున్నావుట వీళ్ళందరినీ.
వాళ్ళందరూ నేనెందుకు బెదిరిస్తాను సార్? వాళ్ళు పాకలుండి ఇక్కడ వేసుకొని ఉన్న వాళ్ళు ఈ రోజు ఎలా కట్టారు, ఏదో కట్టారు.
పాకో పంచలో పేదలు బతుకుతారు అని ఒకసారి రమ్మని రాకూడదా?
అయినా నేను ఏ రోజు నేనేం అనలేదే ఎవరిని సార్. వస్తారు సార్, మీరు ఒక్కసారి మాట్లాడండి సార్.
రాకపోతే ఎక్కడ అవుద్ది? బాబు వెనకెళ్ళు
అది వేరే
అందరూ అక్కడే ఉంటారు.
సార్, మీరు ఒక్కసారి మాట్లాడండి
అరే అమ్మ రాకపోతే నేను మాట్లాడినా, నాకే సంబంధం?
వస్తారు.
ఎందుకు మాట్లాడతాను? నీకు ఇచ్చిన లిమిటెడ్, నువ్వు ఎక్కడికి వచ్చావు ఇలాగా బాబా అవన్నీ తీసుకో నువ్వు. నీకు ఎన్నిసార్లు చెప్పాను, నువ్వు రెస్పాండ్ అవ్వలేదు కదా నువ్వు. చెప్పు మాని మనకి అది ఇచ్చింది అంత లిమిట్ అంత ఎక్కడికి వెళ్తాను?
రమ్మను.
సార్
నాకు తెలుసు కదా, నేను ఒకప్పుడైతే ఊరుకోమ్మా, నాకేం
సార్ పదిహేను సంవత్సరాల నుంచి మీ దగ్గర నేను ఇక్కడ ఉన్నోడిని, నాకు మీ సంగతి నాకు తెలియదు సార్. ఇప్పుడు ఇప్పుడు సార్ ఆ రోజు
ఇక్కడ నుంచి ఒక కారు వెళ్దాం బయటికి, పది గంటల దాకా రాత్రి పది గంటలు ఇక్కడే ఉంటాం. మీకు లిమిటే ఎందుకు పెట్టి అన్నీ చెప్పాలా మీరు?
సార్ ఇవన్నీ కూడా
వాయిస్ చెప్పివ్వండి, వాయిస్ చెప్పివ్వండి. సార్ మాకు ఖాళీ లేదు రోడ్లో పెట్టు.
సార్ ఇవన్నీ కూడా సాయంత్రం నేను లోన్ పెట్టేస్తాను, నేను రోడ్డు మీద నేను పెడుతున్నాను, ఇవన్నీ కూడా నైట్ పెడతాను సార్.
ఒకటే ఆయన వచ్చి, నువ్వు కాదు, ఆయన వచ్చి నాకు ఖాళీ లేదు బయట పెడతాను చెప్పమని వెళ్ళిపోతాను.
సార్ ఇప్పుడు ఇక్కడ పని చేస్తున్నాం మేము, మేము అదేగా చెప్తున్నాను కదా సార్.
ఆయన చెప్పమనండి.
ఇప్పుడు వస్తాను, మీరు ఫోన్ మాట్లాడకుండా.
ఆయన సీఈఓ
అతను సీఈఓ సార్ ప్రసాద్ వస్తానన్నారు సార్.
రమ్మనండి సార్. ఇక ప్రశ్న తీసుకుంటున్నాను, రమ్మను రమ్మనండి రమ్మనండి.
అవును సార్, సీఈఓ గారు వస్తానన్నారు సార్. ఇప్పుడు మీరు సాయంత్రానికి మేము పెట్టకపోతే మీ
నీకు లాస్ట్ టైం మీకు చెప్పాను, గేట్ దాకా ఎదురు పార్కింగ్ చేయడం కుదరదు.
సార్ బండికి
లోపల ఒక బండి ఉంటే సాయంత్రం లోపు తీయాలి నువ్వు.
సాయంత్రం తీసేస్తాను, నేను చెప్పాను కదా సార్.
అది లాస్ట్ టైం వస్తే నువ్వు అధికారం చేసాను మాట్లాడావు. ఎందుకంటే మరి నాది ఏం చెప్పావు నువ్వు?
సార్ నేను ఎవరితో ఎటకారం చేసి మాట్లాడినంటే సార్ నేను తీస్తాను కదా సార్, నేను చెప్తాను సార్ సార్
తీసేస్తాను చెప్పా లేదా? మరి అది అధికారం కాదా? ఎన్ని ఎన్ని పోలు లెక్కట్లు సార్ ఇది? నువ్వు ఎంప్లాయే కదా,
అదే నేను అనలేదు సార్.
రమ్మని ఫోన్ చేస్తాను చెప్పా, నాకు అక్కర్లేదు. నువ్వు ఈ లిమిట్స్ లో దాటి ఒప్పుకోను.
అలాగే సార్, ఇప్పుడు ఆ మేనేజ్మెంట్ మీరు ఒకసారి మాట్లాడి బైక్ లైన్ చేసుకున్నారు, వెహికల్స్ మేమేం తప్పలేదు ఇక్కడ ఏమీ.
తెల్లారితే బండి ఉంది అనుకో కాదు, నువ్వే ఆధారం ఇంకెవరున్నారు ఇక్కడ? ఏం లేకండి, రమ్మను. ఇక్కడ రమ్మన్నారు కారు పెట్టాను మీరు. ఏ పిలవాలి వేరే చేసుకోండి.